ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో నామినేషన్స్ ప్రక్రియ అయితే స్టార్ట్ అయిపోయిందండి. అయితే నామినేషన్స్ ప్రక్రియలో మనం చూసినట్టయితే తనూజ వర్సెస్ భరణి అని మనం ఆల్రెడీ చూసాం కదా. అయితే ఊహించని షాక్ చెప్పమంటారా? మనం ప్రోమో చూసి భరణి గారే నన్ను బ్యాడ్ అనుకున్నాం ఫ్రాంక్లీ. అంటే భరణి గారే తనూజ నామినేట్ చేసేద్దాం అనుకుంటున్నారని అనుకున్నాం. కానీ మ్యాటర్ చెప్పిన లైవ్లో జరిగింది ఒకటి, అక్కడ ప్రోమోలో మనకి చూపించింది ఒకటి, ఫైనల్గా జరిగింది ఇంకొకటి. మ్యాటర్ ఏంటంటే అక్కడున్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఆల్మోస్ట్ ఒకరికొకరు సెట్ అయిపోయారు. మనకందరికీ తెలిసిందే, పవన్ రితు ఇద్దరు కలిసి ఫస్ట్ మేము బొమ్మ తెచ్చుకోవాలనుకున్నారు. నిఖిల్ గౌరవ్, రాము భరణి, అలాగే తనూజ సుమన్ శెట్టి. అంటే తనూజ అండ్ సుమన్ శెట్టిని ఇద్దరు, యాక్చువల్లీ తనూజ ఏమనుకుందంటే నాకు ఎవరు సపోర్ట్ అక్కర్లేదు, నేను ఇండివిజువల్గా ఆడతాను అని చెప్పేసి తను అనుకుంది. కానీ తర్వాత ఏమైందంటే సుమన్ శెట్టిది కూడా ఎవరు తీసుకోవాలి. అంటే ఇది యాక్చువల్లీ ఈ గేమ్ ఏంటంటే స్పీడ్కి సంబంధించింది. ఎంత పట్టుకుని స్పీడ్గా వస్తే అంత బెటర్ ఉంటుంది కదా. అలాగే ఇమాన్యుల్ కళ్యాణ్ వీళ్ళిద్దరు కలిసిపోయారు. సంజన ఒక్కతే ఉండిపోయింది. తన బొమ్మ తనే పట్టుకోవడంతో తను ఎలిమినేట్ చేయాల్సింది పోయి మళ్ళీ బిగ్ బాస్ ఒక డిస్కషన్ పెట్టాడు, అది స్వాపింగ్ అది ఇదని, అది కూడా చెప్తాను నేను మీకు. అయితే ఇక సుమన్ శెట్టి అలాగే తనూజల మధ్య జరిగింది ఏంటంటే అందరూ అనుకున్నట్టే సుమన్ శెట్టి గారు చాలా నెమ్మదిగా ఆయన పర్సనాలిటీకి ఆయన పరిగెట్టలేకపోయిందని ఆయన చెప్పుకున్నారు. సో ఇద్దరిలో సుమన్ శెట్టి గారిని సుమన్ శెట్టి గారిని నామినేషన్స్లోకి పెట్టడం అయితే జరిగింది. ఎందుకంటే అక్కడ సంజన సంచాలకగా ఉంది. తను ఏమందంటే తనకి తనూజ ఏమందంటే, లేదు నేను లాస్ట్ వీక్ అంతా కూడా ఎక్కువగా గొడవలు పెట్టుకున్నాను కాబట్టి నాకు నామినేషన్స్లోకి రావాలని ఉంది అని చెప్పేసి ఆ పాయింట్ వచ్చేటట్టుగా తను మాట్లాడటం జరిగింది. అయితే ఆ తర్వాత ఏమైందంటే ఒక రౌండ్ అయిపోయిన తర్వాత భరణి గారు తనూజ దగ్గరికి వెళ్ళారు. తనూజ దగ్గరికి వెళ్ళి నన్ను ఎవ్వరూ సెలెక్ట్ చేసుకోకపోవడానికి కారణం ఏంటంటే నేను ఫిజికల్గా ఫిట్గా లేననమ్మా అని అన్నారు. అంటే తనూజ పెద్ద మాట్లాడడానికి ఇష్టపడలా. ఎందుకంటే తనూజ లిస్ట్లో భరణి గారు, ఇమ్ము, సాయి శ్రీనివాస్ వీళ్ళ ముగ్గురిని నామినేట్ చేయాలని ఫిక్స్ అయిపోయింది, బ్లైండ్గా ఫిక్స్ అయిపోయింది. అయితే భరణి గారు మాత్రం తనూజాని సేవ్ చేయడం కోసం ఏం చేశారు, రాము దగ్గరికి వెళ్ళి నువ్వు తనూజ బొమ్మను తీసుకో, నువ్వు తనూజాని నువ్వు కాపాడుకో, నేను నీది కాపాడతా, ఓకే మనిద్దరం తనని కాపాడదాం, తను ఎవరిని తీసుకొస్తే అది అన్నట్టుగా. అంటే రాము భరణి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. ఓకే, అయితే వీరిద్దరు ఫస్ట్ రౌండ్ తర్వాత అంటే సంజన ఎలిమినేట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఒక గేమ్ క్లారిటీ వచ్చిన తర్వాత భరణి గారు రాముకు చెప్పారనమాట. అంటే తనకి చెప్తుంటే, అంటే భరణి గారు చెప్తుంటే వినట్లేదు తనూజ.
అయితే ఏమైంది, రాము వెళ్ళి తనూజతో అన్నాడు, నేను నీ బొమ్మ కాపాడతాను, నేను ఫస్ట్ వచ్చి పరిగెట్టేస్తాను, నువ్వు నా బొమ్మ కాపాడు సరిపోతుంది, నువ్వు లేట్గా రాబాక అంటే, లేదు నీ గేమ్ నువ్వు ఆడు. ఫ్రెండ్స్ ఇక్కడ నీ గేమ్ నువ్వు ఆడు అని తనూజ అంటుంది, కానీ అసలు గేమే నామినేషన్. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మీకు సీజన్ 5 గుర్తుందా? అప్పుడు శ్రీరామ్ చంద్ర కాజల్ని నామినేట్ చేయాలని చెప్పేసి స్లోగా వెళ్ళి లాస్ట్లో కాజల్ బొమ్మ తీసుకుని నేను కావాలనే కాజల్ నామినేట్ చేయాలనుకుంటున్నాను అంటే, మనకి నామినేట్ చేయాలనుకుంటే మనం వాళ్ళ బొమ్మ పట్టుకుని స్లోగా రావాలి, అది మ్యాటర్. ఆ తర్వాత ఇద్దరు నుంచుంటే ఎవరు నామినేట్ అవుతారో వాళ్ళు పాయింట్. అంతేగాని ఎవరికి వాళ్ళు సేవ్ అవ్వాలనుకుంటున్నారు, ఎవరికి వాళ్ళు సేవ్ అవ్వరు ఇక్కడ. ఎందుకంటే బిగ్ బాస్ మినిమం 6గురినో 7గురినో నామినేషన్స్లోకి తెచ్చే వరకు రౌండ్స్ పెడుతూనే ఉంటాడు. అయితే ఇక్కడ భరణి గారు ఏంటంటే తనూజాని రిక్వెస్ట్ చేస్తున్నారు అనమాట. అంటే భరణి గారేమో తనూజాని రిక్వెస్ట్ చేస్తున్నారు, ఏమని, నేను నిన్ను కాపాడుతానమ్మా, నేను సేవ్ చేస్తానమ్మా, నామినేషన్స్ నుంచి అని. తనేమో లేదు లేదు వద్దొద్దు, నాకేం ఎవ్వరి సపోర్ట్ అవసరం లేదు, నేను ఇండివిజువల్గా ఆడుకుంటానని చెప్పేసి వెళ్ళి సుమన్ శెట్టి గారి బొమ్మను తీసుకుంది. నిజం మాట్లాడితే మరి సుమన్ శెట్టి గారు కూడా దివ్యనే కదా సపోర్ట్ చేసింది. సుమ్ము డార్లింగ్ సుమ్ము డార్లింగ్ అన్నా కూడా తనూజ వైపు అసలు నేను నిలబడనే నిలబడనని సుమన్ శెట్టి గారు కరాఖండిగా చెప్పారు. మరి అలాంటప్పుడు భరణి గారిని దివ్య సపోర్ట్ చేసింది, దివ్య తన కోసం ఆడింది అన్నప్పుడు భరణి గారు చాలాసార్లు తనూజాని సపోర్ట్ చేశారు. ఆ వాటర్ టబ్ టాస్క్, మునిగిపోయే టాస్క్ కానీ, బ్రిడ్జ్ వేసే టాస్క్ కానీ, చాలా టాస్కుల్లో తనూజాకు అడ్డం నిలబడిపోయి భరణి గారు సేవ్ చేశారు. అలాంటప్పుడు మరి భరణి గారిని నామినేట్ చేయాలనుకోవడం తప్పు కదండి తనూజ. ఈ విషయంలో అయితే నేను అసలు యాక్చువల్లీ తనూజాని సపోర్ట్ చేయట్లేదు. అయితే నిజంగా ఆయన దివ్యాని కూడా సపోర్ట్ చేయలే, దివ్య కౌంట్ కూడా సపోర్ట్ అవ్వలేదు. అయితే అయినప్పటికీ కూడా తనూజ దగ్గరికి రాముని పంపిస్తే తనూజానే నాకొద్దు నాకొద్దు అంది. అఫ్కోర్స్ తను వద్దు అనడానికి కారణం ఏంటి, మేబీ బాండింగ్స్ అవ్వచ్చు, మళ్ళీ బాండింగ్స్లో ఇరుక్కుపోయారా అని నాకు సార్ తిట్టొచ్చు, ఇవన్నీ జరగచ్చు. కానీ భరణి గారు మాత్రం పాపం ఆయన ఏంటంటే లేదు తనూజ కూడా మన రాగానే ఆడాలి అని చెప్పేసి నీ బొమ్మను కాపాడతాం అని చెప్పేసి చాలా మటుకు ట్రై చేస్తే ఆమె మాత్రం ఒప్పుకోలేదు. కానీ సుమ్ము దగ్గరికి వెళ్ళి, అంటే సుమన్ శెట్టి గారి దగ్గరికి వెళ్ళి తనూజానే రిక్వెస్ట్ చేసింది. మరి నిజంగా తనకి సపోర్ట్ లేదు అనుకున్నప్పుడు మరి సుమన్ శెట్టి గారిని ఎందుకు రిక్వెస్ట్ చేయాలి? మేబీ నేను అనుకోవడం వీకెండ్ ఎపిసోడ్లో నాగ్ సార్తో పాటుగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సుమన్ శెట్టి గారి గేమ్ జెన్యూన్గా ఉంది, ఆయన నిజాయితీగా ఉన్నారని చెప్పేసి ఓ లేపు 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 లేపి ఆయనే విన్నర్, ఆయనే ఇంద్రుడు, ఆయనే చంద్రుడు అన్నట్టుగా బిల్డప్ ఇచ్చేసరికి బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా అబ్బా సుమన్ శెట్టి గారు నిజాయితీకి, న్యాయానికి, ధర్మానికి ప్రతిరూపం అనుకుంటున్నారు. నేను అనేది ఏంటంటే కరెక్టే, సుమన్ శెట్టి గారు మంచి వ్యక్తే, నేను కాదనటం లేదు. కానీ ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పాయింట్స్ ఉంటాయి. ఇప్పుడు సుమన్ శెట్టి గారు లాగా అలా స్తబ్దుగా ఆడుతూ తన పని తను చేసుకుంటూ అలాగా తన మూలన తను కూర్చుంటున్నట్టుంటే బిగ్ బాస్లో నచ్చదనే వ్యక్తుల్లో కొంతమంది ఉంటారు. కొంతమంది వర్గం సుమన్ శెట్టి గారు ఏం ఆడుతున్నారండి అసలు, ఆయన ఏదో ఆయన రెండు మాటలు మాట్లాడతారు, అది కూడా ఎవరైనా అడిగితే మాట్లాడతారు అని చెప్పేసి అన్నది జరుగుతుంది. అయితే ఇక సంజన అక్కడున్న వ్యక్తి ఏం చేసిందంటే నామినేషన్స్లో సుమన్ శెట్టిని నామినేట్ చేసింది. ఎందుకు? సుమన్ శెట్టి గారు ఏడవడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే లేదు నన్ను ఎవరు పట్టించుకోలేదు, తనుజ పట్టించుకుంది, కానీ నేను తన బొమ్మను తీసుకురావడంలో విఫలమయ్యాను. సో నన్ను నేను నామినేషన్స్లో వేసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే తనుజ కన్నా కూడా నేను వీకే. ఈ విషయంలో ఆయన ఒప్పుకోవడం గొప్ప విషయమే. నేను వీక్ కాబట్టి నన్ను వేసేసేయండి నామినేషన్స్లో అంటే సరే అందరూ కూడా విన్నారు. సంజన గారే సంచలకగా ఉన్నారు అంటే ఒక రౌండ్ రౌండ్కి సంచలక మారుతున్నారు. ఫస్ట్ రితు వర్సెస్ సంజనాకి దివ్య సంచలక్, సంజన ఎలిమినేట్ అయిపోయిన తర్వాత సంజన నెక్స్ట్ రౌండ్కి సంచలక్. ఇప్పుడు సుమన్ నామినేట్ అయిపోయాడు కాబట్టి నెక్స్ట్ రౌండ్కి సుమన్ సంచలక్. అలాగా ఎవరైతే నామినేట్ అయ్యి పక్కకి వెళ్ళిపోతారో వాళ్ళు నెక్స్ట్ రౌండ్కి సంచాలక్గా వ్యవహరిస్తున్నారు యాజ్ పర్ బిగ్ బాస్. అయితే కాకపోతే మనం <laughs> నామినేషన్స్లో చూసినప్పుడు ఏంటంటే తనూజానే భరణి గారిని నామినేట్ చేసింది. అంటే భరణి గారి బొమ్మను పట్టుకుని స్లోగా రావడం జరిగింది. సో భరణి గారు బయటకు రావడం జరిగింది. సో భరణి గారు నామినేషన్స్లో ఉన్నారు. సరే మరి ఇదంతా భరణి గారు నామినేషన్స్లో ఉన్నారు, మరి తనూజాని ఎవరు, భరణి వర్సెస్ తనూజాలో భరణి నామినేట్ అయ్యాడు. తనూజ వర్సెస్ ఇమాన్యుల్లో ఇమాన్యుయల్ వర్సెస్ కళ్యాణ్లో కళ్యాణ్ నామినేట్ అయ్యాడు. సో తనూజ వర్సెస్ సుమన్లో సుమన్ నామినేట్ అయ్యాడు. మరి తనూజ ఎలా నామినేషన్స్లోకి వచ్చిందంటే దివ్య నైన్ డైరెక్ట్ నామినేషన్ వేసింది. సో అందుకని తను రావడం అయితే జరిగిందనమాట. సో నాకైతే ఈ నామినేషన్లో భరణి గారు తప్పు లేదేమో అనిపించింది. ఆయన కొంచెం ఎంతో కొంత తనూజకు హెల్ప్ చేయాలనుకుంటున్నారు, కానీ తనూజ మాత్రం అది యాక్సెప్ట్ చేయట్లేదు. అది తప్పు అనిపించింది నాకు. ఎందుకంటే ఇమ్మో ఎప్పుడో అన్నాడు కానీ తిన అయితే అనలేదు కదా భరణి గారు.